హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు నేను 10వ తరగతిలో బతుకు గంప అనేటువంటి పాఠాన్ని చిత్రాల ద్వారా మీకు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఇక్కడ కనిపించేటటువంటి చిన్న పాప పేరు ఎల్లమ్మ. ఈ చిన్న పాప పేరేమి? ఎల్లమ్మ. ఇక్కడ ఎల్లమ్మ తల్లిదండ్రులు. ఈ చిన్న పాప పేరు ఎల్లమ్మ. ఇక్కడ వచ్చేసి ఎల్లమ్మ తల్లిదండ్రులు. ఇక్కడ ఎల్లమ్మ తల్లిదండ్రులకు 14 మంది సంతానం. చాలా పెద్ద కుటుంబం. ఎల్లమ్మ తల్లిదండ్రులకు 14 మంది సంతానం. ఎల్లమ్మ తండ్రి చేపలు పట్టి అమ్మేవాడు. అంటే చేపలు పట్టి అమ్మి జీవితాన్ని కొనసాగించేవాడు అన్నమాట. చిన్న పాప పేరు ఎల్లమ్మ. ఇక్కడ ఎల్లమ్మ తల్లిదండ్రులు. ఎల్లమ్మ తల్లిదండ్రులకు 14 మంది సంతానం. ఎల్లమ్మ తండ్రి చేపలు పట్టి అమ్మేవాడు. ఇలా చేపలు పట్టి అమ్మి వచ్చిన డబ్బుతోని పిల్లల్ని పోషించేవాడు. ఇంత పెద్ద సంతానాన్ని కేవలం చేపలు పట్టి సంపాదించి పిల్లల్ని ఎల్లమ్మ తండ్రి పోషించేవాడు. ఎల్లమ్మ తండ్రి ఇలా చేపలు పట్టి కష్టపడి 10 మందికి పెళ్ళిళ్ళు చేశాడు. 14 మందిలో 10 మందికి పెళ్ళిళ్ళు చేసేసినాడు. ప్రస్తుతం ఇంకా ఎంతమంది మిగిలినారు? నలుగురు పెళ్ళి కాని వారు ఉన్నారు. 14 మందిలో 10 మందికి పెళ్ళిళ్ళు చేసేసాడు అన్నాను కదా. ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు? నలుగురు పెళ్ళి కాని వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా. ఎల్లమ్మ కంటే పెద్ద అక్క ఇక్కడ. ఎల్లమ్మ అక్క అంటే ఎల్లమ్మ కంటే ఆ నలుగురు పెళ్లి కాని వాళ్ళలో ఎల్లమ్మ కంటే పెద్ద అక్కకనమాట. ఆమెకు ఏం జరుగుతున్నాయి? పెళ్లి చూపులు జరుగుతున్నాయి. ఆ పెళ్లి చూపులలో ఒక అతనికి ఎల్లమ్మను చూసి అతను ఇష్టపడ్డాడు. అక్కకు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఆ పెళ్లి చూపుల్లో ఎల్లమ్మను చూసి ఇతను ఎల్లమ్మను ఇష్టపడ్డాడు. ప్రస్తుతము ఎల్లమ్మ వయసు ఎంతంటే 6 సంవత్సరాలు, 6 ఏళ్ల వయసు. ఆ వయసులో, చిన్న వయసులోనే ఎల్లమ్మ అక్కకు పెళ్లి చూపులు జరుగుతుంటే అందులో ఒక అతను ఈమెను చూసి ఇష్టపడడంతో తల్లిదండ్రులు కూడా ఏమనుకుంటారు, ఇంకా ఆమె కూడా పెళ్లి చేయాలని అనుకుంటారు.
ఎల్లమ్మ వీధిలో పిల్లలతోని ఆడుకుంటూ ఉంటుంది. ఇలా ఆడుకుంటూ ఉండేటప్పుడు వాళ్ళ ఇంటి వైపు చూస్తే వాళ్ళ ఇంటి పైన ఇంటి దగ్గరికి చాలామంది గుమికూడి ఉండడము చూస్తుంది. ఎవరు? ఎల్లమ్మ. చూసి ఏమనుకుంటుంది? ఎవరబ్బా వీళ్ళంతా ఇంతమంది మా ఇంటికి వచ్చారు, బహుశా మా నాన్న కోసం వచ్చారేమో, ఏమన్నా పని పడి ఉండొచ్చేమో అని అనుకుంటుంది. అర్థమైందా అండి? ఏమీ లేదు, ఎల్లమ్మ వీధిలో ఆడుకుంటూ ఉంటుంది పిల్లలతో. ఆ సమయంలో ఎల్లమ్మ ఇంటి దగ్గరికి చాలామంది వచ్చింటారు. వాళ్ళని చూసి ఏమనుకుంటుంది? ఎవరబ్బా వీళ్ళంతా మా నాన్నతో ఏమన్నా పనిపడి వచ్చారేమో అని అనుకుంటుంది. లేకపోతే చేపలు కొనడానికి ఏమన్నా వచ్చారేమో అని అనుకుంటుందన్నమాట. అనుకొని తర్వాత స్నేహితులతో ఆడుకొని తర్వాత ఏం చేస్తుంది? ఎల్లమ్మ ఇంటికి వస్తుంది. వచ్చి తల్లిదండ్రులతోని అడుగుతుంది, ఎవరమ్మా వాళ్ళంతా అని ప్రశ్నిస్తుంది. అప్పుడు వారు ఏం చెప్తారంటే, సంబంధం అడగడానికి వచ్చినటువంటి పెద్దలమ్మ అని ఎల్లమ్మ తండ్రి చెబుతాడు. అర్థమైందా? ఏమీ లేదు, ఎల్లమ్మ ఆడుకొని ఇంటికి వచ్చి తన తల్లిదండ్రులను ఏమడుగుతుంది? అమ్మ నాన్న, ఎందుకు మన ఇంటికి అంతమంది వచ్చారు, ఎవరు వాళ్ళంతా అని తల్లిదండ్రులను ఎల్లమ్మ ప్రశ్నిస్తుంది. అప్పుడు ఎల్లమ్మ తల్లిదండ్రులు ఏం చెప్తారంటే, ఓ వాళ్ళ అక్కకు మొన్న వారము పెళ్లి చూపులు జరిగాయి కదా అమ్మ, వాళ్ళతో వచ్చినటువంటి ఒక అతనికి నువ్వు నచ్చావంట, పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చారు అని తల్లిదండ్రులు ఎల్లమ్మతోని చెబుతారన్నమాట. ఏమని? మొన్న వారం పెళ్లి చూపులు జరిగాయి కదా, అక్కను చూడడానికి వచ్చిన వాళ్ళలో ఒక అతన్ని నిన్ను చూసి ఇష్టపడ్డాడంట, అతనితో నీకు సంబంధం అడగడానికని మన ఇంటికి వచ్చారమ్మా అని ఎల్లమ్మ తల్లిదండ్రులు ఎల్లమ్మకు చెబుతారు. అప్పుడు ఎల్లమ్మ తన తండ్రితో ఈ విధంగా అంటుంది. ఏమని అంటుంది? అప్పుడే నాకు పెళ్ళా నాన్న ఇంత చిన్న వయసులో అని ఎల్లమ్మ తండ్రితోని అంటుంది. అప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు? నీకు తెలియనిది ఏముందమ్మా, మనకు పూట గడవడమే కష్టంగా ఉంది. అప్పుడు బాగా జరిగింది కాబట్టి మీ అక్కలకు అన్నలకు కొద్దో గొప్ప ఉన్న వాళ్ళ సంబంధాలు తెచ్చి చేశాను. ఇప్పుడు అక్క పెళ్ళికి ఎలాగూ వాళ్ళకి బంతి బువ్వ పెట్టాలి, పనిలో పని నీ పెళ్ళి కూడా అయిపోతుందని భోజనాల ఖర్చులు మిగులుతాయని సరే అన్నామమ్మా అనేసి తల్లిదండ్రులు ఎల్లమ్మకు చెబుతారు.
జానెడు తాడు, 50 రూపాయల చీరతో ఎల్లమ్మ పెళ్ళి జరిగిపోతుంది. చూసారా, ఈ జానెడు తాడుతోని 50 రూపాయల చీరతోని ఎల్లమ్మ యొక్క పెళ్ళి జరిగిపోయింది. బాల్య వివాహం వల్ల ఎల్లమ్మ చదువుకునే అవకాశాన్ని కోల్పోయింది. చిన్న వయసులోనే భార్యగా, తల్లిగా బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చింది. బాల్య వివాహాలు అనేటువంటివి ఒక దురాచారం. ఇది చాలా హానికరం. ఈ దురాచారాన్ని మనము నిర్మూలించాలి. ప్రస్తుతము ఎల్లమ్మ కడుపుతో ఉంది. ప్రస్తుతము ఎల్లమ్మ కడుపుతోని ఉంది. చూసారా? పెళ్లి తర్వాత ఎల్లమ్మ భర్త కుటుంబాన్ని పట్టించుకోవడం మానేశాడు. అంతేకాదు, పట్టించుకోకుండా తిరుగుతూ ఇంటికి రావడమే మానేశాడు. ఎల్లమ్మ కడుపుతో ఉంది. ఎల్లమ్మ భర్త మాత్రం ఇంటికి రావడమే మానేశాడు. కుటుంబాన్ని పట్టించుకోవటం లేదు. దానితో కుటుంబ భారం అంతా కూడా ఎవరి మీద పడింది? ఎల్లమ్మ మీదనే పడింది. ఎల్లమ్మ బాధపడుతూ ఉంటే ఎల్లమ్మ నివసించేటటువంటి ఊరిలో పక్కింటి వాళ్ళు ఏమన్నారు? ఏం బాధపడవద్దమ్మా అని చెప్పారనమాట. పక్కింటి వాళ్ళు ఎల్లమ్మని ఓదార్చారు. కానీ ఎల్లమ్మ మాత్రం బాధపడుతూనే ఉంది. ఏమని? మా ఇంటికి పోదామంటే మా అమ్మ వాళ్ళ యొక్క కుటుంబంలోనే చాలామంది ఉన్నారు, బాధ్యత ఉంది. అంతేకాకుండా నా భర్త నన్ను పట్టించుకోవటం లేదు, మా అత్తను కూడా నేనే సాకాలి, ఏ పని చేయాలో నాకు అర్థం కావడం లేదు. నేను కూలి పనికి పోదామా అంటే కడుపులో బిడ్డను పెట్టుకొని నేను పని చేయలేను, కష్టం పని చేయలేను, ఏం చేయాలో అర్థం కావటం లేదని ఎల్లమ్మ బాధపడుతూ ఉంటే పక్కింటి వాళ్ళు ఏమన్నారంటే, మాతో పాటు పండ్లు అమ్మి బతుకు, ఏమీ బాధపడవద్దు అని ఎల్లమ్మకు సలహా ఇస్తారనమాట. అంటే ఎల్లమ్మ నివసించే గ్రామంలో అందరూ కూడా పండ్లు అమ్ముకొని జీవించేవాళ్ళు. అందుకే ఎల్లమ్మ కూడా ఏం చేసింది, ఆ యొక్క పండ్ల వ్యాపారాన్నే వృత్తిగా తీసుకుని తను కూడా పండ్లు అమ్ముకొని జీవితాన్ని కొనసాగించింది. ఇలా పండ్లు అమ్ముతూనే ఎల్లమ్మ కడుపుతో ఉందన్నాం కదా, బిడ్డకు జన్మను ఇచ్చిందనమాట. ఇచ్చిన తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్పినారు? ఎల్లమ్మ ఎల్లమ్మ పక్కు ఏమన్నారు? ఎల్లమ్మ ఎల్లమ్మ మీ ఆయన పక్కూరిలో ఉన్నాడు అని చెప్పారు. చెప్తే అవునా ఇప్పుడే వెళ్తున్నా అనేసి ఎల్లమ్మ ఏం చేసింది? భర్త దగ్గరకు వెళ్ళిందనమాట. ఎల్లమ్మ భర్త దగ్గరికి వెళ్ళి, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళావు? పెళ్ళాం బిడ్డ తల్లిని వదిలిపెట్టి ఎలా వెళ్ళాలనిపించింది నీకు? నా రా అయ్యా వీడు మన బిడ్డ, మన ఇంటికి పోదాం పదా అని అతనికి సర్ది చెప్పి అతన్ని ఇంటికి పిలుచుకొని వచ్చింది. ఎల్లమ్మ భర్త ఏమన్నాడు? సరే వెళ్దాంపా అని వచ్చేసినాడు. కానీ మళ్ళీ ఏం చేసినాడు? కొన్నాళ్ళకు ఎల్లమ్మ తన భర్తతో కలిసి ఉంది, కానీ మళ్ళీ కడుపుతో ఉంది. మళ్ళీ ఏ రోగం వచ్చిందో ఏమో కానీ ఎల్లమ్మ భర్త ఏం చేసినాడు? మళ్ళీ ఇంటిని వదిలిపెట్టి పోయాడు. అర్థమవుతుందా? మొదట కడుపుతో ఉన్నప్పుడు ఎల్లమ్మ భర్త వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఆమె కడుపు పిల్లవాడు పుట్టినాక మళ్ళీ కష్టపడి పిల్లోని పెంచుకుంది. పక్కింటి వాళ్ళు ఎవరో నీ భర్త పొరుగురులో ఉన్నాడని చెప్తే వెళ్ళి మళ్ళీ తన భర్తను పిలుచుకొని వచ్చింది. తర్వాత ఏం చేసినాడు? మళ్ళీ ఆమె కడుపుతో ఉంది. మళ్ళీ అతను ఇంట్లో నుండి వెళ్ళిపోవడము జరిగింది. భర్త వదిలిపెట్టిపోతే ఏమాత్రము బాధపడకుండా పిల్లల కోసం ఏం చేసింది? సంకలో బిడ్డను పెట్టుకొని, కడుపులో బిడ్డను పెట్టుకొని, నెత్తిన గంప పెట్టుకొని వీధి వీధి తిరిగి పండ్లు అమ్మి పిల్లలను సాకింది. అంతేకాదు పిల్లల్ని బాగా చదివించింది కూడా. పిల్లలు ఏమయ్యారు? పెరిగి పెద్దవారు అయ్యారు. పనిచేసే వయసు వచ్చింది. అంతేకాదు ఒక పిల్లవాడు మామూలుగా వరదలు వచ్చినప్పుడు కొట్టుకొని వస్తే ఆ పిల్లవాడిని కూడా చేరదీసి వాడిని చదివించి సాయిలోని పేరు పెట్టి వాడిని కండక్టర్ ఉద్యోగం కూడా అతనికి వచ్చేలా చేసిందనమాట. అమ్మయ్య, పిల్లలు పెద్దగా అయ్యారు, ఏదో ఒక పని చేసుకొని బ్రతుకుదాము అనుకునే సమయానికి ఎల్లమ్మకు మళ్ళీ కష్టాలు వచ్చాయి. ఏమొచ్చాయి? భర్తకు యాక్సిడెంట్ జరిగిందని తెలిసింది. భర్తకు యాక్సిడెంట్ జరిగిందని తెలిసాక అతను తనను పట్టించుకోకపోయినా, పిల్లల్ని పట్టించుకోకపోయినా ఆమె ఏమాత్రము అది మనసులో పెట్టుకోకుండా ఏం చేసింది? తను పండ్లు అమ్మి సంపాదించిన డబ్బును తీసుకొని పోయి అతని యొక్క భర్తను ఆమె కాపాడుకోయింది. చూసారా ఈమె ఎంత మంచి గుణమో ఎల్లమ్మది. ఎల్లమ్మ ఒక వరదల్లో కొట్టుకొచ్చిన పిల్లవాడిని పెంచి పోషించింది, తన పిల్లలను పెంచి పోషించింది. తర్వాత ఆ పెంచిన పిల్లవాడిని కండక్టర్గా తీర్చిదిద్దింది. చూడండి ఎంత గొప్ప మనసు ఎల్లమ్మది. ఇలా ఎల్లమ్మ యొక్క వ్యక్తిత్వం ఎలాంటిదంటే, ఆమెకు చిన్నతనంలో పెళ్ళి అయినప్పటికీ తన భర్త ఇంటి భారాన్ని పట్టించుకోకపోయినా ఆ యొక్క కుటుంబ భారాన్నంతా తన భుజాల మీద మోసి ఆ ఊరిలో ప్రజలంతా కూడా పండ్లు అమ్ముకొని బ్రతుకుతుంటే ఆమె కూడా ఏం చేసింది? పండ్లు అమ్మి జీవితాన్ని కొనసాగించి ఏం చేసింది? పిల్లల్ని పెంచి పోషించింది. అంతేకాదు, పండ్లు అమ్మేటప్పుడు ప్రతిరోజు ఆమె రచయిత్రి దగ్గర వెళ్ళేది. రచయిత్రి రోజు ఆమె దగ్గర పండ్లు కొనేది. ఒకసారి రచయిత్రికి ఆరోగ్యం బాలేక ఆమె ఇంట్లో పనులు చేసుకోక బాధపడుతుంటే ఏం చేసింది? వెళ్ళి ఆమె అడగకపోయినా ఏమని ఏం చేసింది? ఆమెకు సహాయం చేసింది. బట్టలు ఉతికింది, అంట్లు తోమింది, ఇల్లంతా ఊడ్చి సర్ది పెట్టింది. ఎటువంటి దానికి డబ్బు తీసుకోకుండానే రచయిత్రికి సహాయం చేసింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఎల్లమ్మకు సహాయ గుణం అనేది ఉంది అని తెలుస్తుంది అనమాట. తర్వాత ఈమెకు సామాజిక స్పృహ కూడా చాలా ఎక్కువ. ఎందుకంటే తన కడుపుతో ఉన్న తన పిల్లల్నే చూసుకోవడానికి కష్టం ఉన్నప్పటికీ భర్త పట్టించుకోకపోయినా తనే తన పిల్లల్ని పోషించుకుంటుంది కదా. అయినప్పటికీ వరదల్లో కొట్టుకొచ్చినటువంటి పిల్లవాడిని ఎవరూ ఆదరించకుంటే తనే ఇంటికి తీసుకెళ్ళి సాయిలను పేరు పెట్టి ఆ పిల్లవాడిని బాగా చదివించి అతన్ని ప్రయోజకుని చేసింది. అంతేకాదు, ఈమె సంతృప్తిగా జీవించే మహిళ అని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎంత ఉన్నా కూడా ఏదో ఒక లోటు ఉన్నట్లు బాధపడుతూ ఉంటారు. కానీ ఎల్లమ్మకు అంత కష్టాలున్నా కూడా ఏ రోజు కూడా ఆమె బాధపడలేదు. తన పిల్లల్ని చూసుకుంటూ తన పిల్లల కోసం ఎంతో కష్టాన్ని కూడా మనసులో దాచుకొని బయటికి మాత్రం ఎప్పుడూ సంతోషంగానే సంతృప్తిగానే జీవించింది. తర్వాత ఎల్లమ్మ ఒక ఆదర్శ మహిళ అని చెప్పవచ్చును. ఎందుకు? పిల్లవాడిని పెంచి పోషించింది కదా, అనాథ పిల్లవాడిని. అంతేకాదు, భర్త తనకు చేసినటువంటి అన్యాయాన్ని కూడా పట్టించుకోకుండా తను భర్తని తన డబ్బు ఖర్చు పెట్టి అతన్ని కాపాడుకుంది. అర్థమైందా అండి ఎల్లమ్మ బతుకు గంప పాఠ్యభాగ సారాంశం? ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, సమాజంలో చాలామంది ఈ బతుకు గంప అనే పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మానవుని యొక్క జీవితంలో కష్టాలు వస్తుంటాయి, అంతేకాదు సుఖాలు కూడా వస్తుంటాయి. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకూడదు, వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి, తోటి వారికి చేయూతను అందించాలి. మనిషికి మనిషే తోడు, మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పడమే ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. అంతే కదండి. మనిషికి కష్టాలు వస్తుంటాయి, సుఖాలు వస్తుంటాయి. మనకి ఎల్లమ్మ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినాయి, కానీ ఎప్పుడు కూడా ఆమె కష్టాలు వచ్చినాయి కదా అని కుంగిపోలేదన్నమాట. ధైర్యంగా ఏం చేసింది? వాటిని ఎదుర్కోయింది. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి, అంతే కదా. ఎల్లమ్మ ఏం చేసింది? తను పేదరికంలో ఉన్నప్పటికీ తృప్తిగా జీవించింది, ఏ రోజు కూడా బాధపడలేదు. అంతేకాదు తోటి వారికి ఏం చేసింది? చేయూతను అందించింది, అంతే కదా. తన భర్తను కాపాడుకేయింది, వరదల్లో కొట్టుకొచ్చిన పిల్లవాడిని కూడా కాపాడింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? తోటి వారికి ఈమె చేయూతను అందించే మహిళ. మనిషికి మనిషే తోడు, మానవత్వం అనేది మనిషికి ఉండాలి, ఇదే జీవిత పరమార్థం అని చెప్పింది. అంటే బతుకు గంప అనే పాఠంలో ఎల్లమ్మ వ్యక్తిత్వం ద్వారా మనకు రచయిత్రి చాలా విషయాలను చెప్పారు.